అందరికీ నమస్కారం. స్టార్ట్ చేద్దామా? ఈ టెంపుల్ థెఫ్ట్ గురించి మనము స్టార్ట్ చేద్దాము. అందరికీ good morning to everyone. So గత కొంతకాలంగా మన ఏరియాలో ఈ టెంపుల్ అఫెన్సెస్, హౌస్ బ్రేకింగ్ చేస్తున్న ఒక ఇంటర్స్టేట్ గ్యాంగ్ మనం పట్టుకోవడం జరిగింది. అందులో మొత్తం ముగ్గురు సభ్యులు ఉన్నారు. అందులో ఇద్దరు సభ్యులు మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. మిగతా పర్సన్ గురించి కూడా మనము వెరిఫై చేస్తాము. వీళ్ళ పేర్లు, ఒకరి పేరు గాంధారి సత్యం, ఇంకొకరి పేరు సయ్యద్ సమీర్. వీళ్ళు ఒక టీం లాగా ఏర్పాటయ్యి ఈ ఐసోలేటెడ్గా ఉన్న టెంపుల్స్ అండ్ హౌసెస్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు దాన్ని నైట్ పూట థెఫ్ట్ చేయడం వీళ్ళకి అలవాటు ఇది. మొదట్లో వీళ్ళు, అందులో సత్యం మొదట్లో రిక్షా తోలేవాడు, తర్వాత ఆటో కొనుక్కొని ఆటో నడుపుతూ ఉన్నాడు. డే అంతా కూడా వాళ్ళు రెక్కీ చేసుకొని ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఐసోలేటెడ్గా నైట్ ఎవరు గార్డు లేని టెంపుల్స్ లేకపోతే తాళాలు ఉన్న ఇల్లు టార్గెట్ చేసుకొని వాటిని నైట్ పూట వాళ్ళ అదర్ అసోసియేట్స్ తోటి పిలుచుకొని నైట్ అఫెన్స్ చేయడం వీళ్ళకి అలవాటు. ముగ్గురు కలిసి చేసిన అఫెన్స్ ఉన్నాయి. సత్యం బయట ఉండి ఇంకొక ఇద్దరిని లోపల పంపించి చేసిన అఫెన్సెస్ కూడా ఉన్నాయి. సో మన దగ్గర ఇప్పుడు ఈ సంవత్సరం తీసుకుంటే రామాయంపేటలో ఒకటి, సదాశివనగర్లో ఒకటి, రామాయంపేటలో మరొకటి, బిక్నూరులో మూడు కేసులు రిపోర్ట్ అయినాయి. ఇవి కాకుండా కూడా చాలా టెంపుల్స్ కూడా వీళ్ళు అటెంప్ట్ చేయడం జరిగింది. అక్కడ లోకల్ ఉన్న కుక్కలు మొరగడంతో లేకపోతే ఎవరన్నా ఉలిక్కిపడి లేవడంతో వీళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. వీళ్ళు కొన్ని అఫెన్సెస్ మహారాష్ట్ర ఏరియాలో కూడా చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. అవి ఫర్దర్ డీటెయిల్స్ మనము తెలియాల్సి ఉంది. వీళ్ళు ఈ దొంగలించే సొత్తు కూడా మహారాష్ట్రలో అమ్ముతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక మనం ఫర్దర్గా మనం పోలీస్ కస్టడీ తీసుకున్నప్పుడు అవి ఎక్కడ అనేది మనం చేస్తాము. ఈ ఎక్కడైతే మనకు త్రీ టెంపుల్స్లో వీళ్ళు ఉన్నారో ఆ టెంపుల్స్ యాజమాన్యం కూడా రీసెంట్గా మనం ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని అన్ని టెంపుల్స్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి local inspector and SI motivate చేయడంతో అక్కడ వాళ్ళు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాల వీళ్ళ థెఫ్ట్ మొత్తం కూడా రికార్డ్ అవ్వడంతో వీళ్ళ దొంగతనం మొత్తం బయటపడింది. అండ్ దాని తర్వాత ఇది అఫెన్స్ రిపోర్ట్ అయిన తర్వాత వీళ్ళని ఐడెంటిఫై చేసిన తర్వాత వీళ్ళు ఎక్కడ ఉన్నారు, వీళ్ళ వేరబౌట్స్ కనుక్కొని మొత్తం అంతా కూడా ఒక స్పెషల్ ఆపరేషన్ చేయడంతో వీళ్ళని వాళ్ళ పట్టుకోవడం జరిగింది. వీళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాము. ఈ ఎంటైర్ ఆపరేషన్లో కూడా స్పెషల్ కేర్ తీసుకొని ఏఎస్పీ గారు and CI Bhiknoor and SHO Bhiknoor కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని వీళ్ళని పట్టుకోవడము, వీళ్ళ దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా చేయడం కూడా రికార్డ్ చేయడం జరిగింది. సో మొత్తం మనకు ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులు కూడా వాళ్ళ దగ్గర వెండి సామాను అండ్ సుమారుగా కొంత క్యాష్ రికవరీ చేయడం జరిగింది. క్యాష్ 5,000 కూడా వీళ్ళ దగ్గర నుంచి మనం రికవరీ చేయడం జరిగింది. అండ్ వీళ్ళు దొంగతనానికి వాడిన ఆటో కూడా మనము రికవరీ చేయడం జరిగింది. అండ్ మొబైల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. అవన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తూ ఉన్నాము. సో అందరూ టెంపుల్ యాజమాన్యాలకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. టెంపుల్ అఫెన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా టెంపుల్స్లో నైట్ పూట ఎవరు ఉండరు. సో సీసీ కెమెరా పెట్టుకుంటే మీరు నిరంతరంగా ఒక పోలీస్ వాడు మీ ఇంటి ముందు ఉన్నట్టే లెక్క. కాబట్టి మిగతా టెంపుల్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు టెంపుల్స్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. అండ్ కొన్ని ఇళ్లలో కూడా ఎవరైతే వెల్ పీపుల్ ఉంటారో వాళ్ళకి వాళ్ళు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే దొంగల్ని పట్టించడంలో మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఎంటైర్ ప్రాసెస్లో చాలా కష్టపడి సీసీ కెమెరాలు పరిశీలించి వీళ్ళ వేర్ అబౌట్స్ అన్నీ కూడా తెలుసుకొని ఈ రిమాండ్ చేసే ప్రాసెస్లో కూడా SI Bhiknoor and CI Bhiknoor కూడా స్పెషల్గా చాలా మంచి వర్క్ చేసినారు. So congrats from my side and district administration. Thank you.
వీళ్ళ మీద ఏమైనా గతంలో కేసులు ఉన్నాయి సార్?
యా, గతంలో మహారాష్ట్రలో ఒక 2 కేసులు అంటూ తెలుస్తుంది. ఆ క్రైమ్ నెంబర్ ఇంకా మాకు తెలియదు. వాళ్ళైతే ఒక 2-3 క్రైమ్స్ ఉన్నాయని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అవి వెరిఫై చేస్తున్నాం. ఓకే.